వాస్తుశాస్త్రం ప్రకారం ధనం ఉంచడం వలన ఇంట్లో సకల సంతోషాలు, ఆర్థిక స్థిరత్వం కలుగుతాయని నమ్మకం. అనేకమంది తెలియక చేసే పొరపాట్ల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏ దిశలో డబ్బులు పెట్టకూడదో తెలుసుకుని ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడదాం. కొంతమంది బీరువాలను వాస్తు ప్రకారం పెడుతుంటారు. కానీ కొంతమంది కుదరక మరోచోట బీరువాలో డబ్బులు వంటి వాటిని పెడుతూ ఉంటారు. అయితే నిజానికి వాస్తు ప్రకారం డబ్బుని ఉంచడం వలన సకల సంతోషాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ఆర్థిక స్థిరత్వం ఉంటుంది, సుఖసంతోషాలు, సిరిసంపదలు కలుగుతాయి. చాలామంది వాస్తు ప్రకారం పాటిస్తారు. వాస్తు ప్రకారం పాటించడం వలన ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి వ్యాపిస్తుంది. అయితే చాలామంది తెలియక చేసే కొన్ని పొరపాట్ల వలన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ వాస్తు ప్రకారం పాటించడం వలన వాస్తు దోషాలు లేకుండా సంతోషంగా ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో బీరువాలు చివరగా పెడుతూ ఉంటారు. కొంతమంది బీరువాలను వాస్తు ప్రకారం పెడుతుంటారు. కానీ కొంతమంది కుదరక మరోచోట బీరువాలో డబ్బులు వంటి వాటిని పెడుతూ ఉంటారు. అయితే నిజానికి వాస్తు ప్రకారం డబ్బుని ఉంచడం వలన సకల సంతోషాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ఆర్థిక స్థిరత్వం ఉంటుంది, సుఖసంతోషాలు, సిరిసంపదలు కలుగుతాయి. అయితే మరి ఎలాంటి తప్పులు చేయకూడదు, డబ్బుని ఏ దిశలో ఉంచితే ఇబ్బందులు కలుగుతాయి వంటి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఇంట్లో డబ్బులు పెట్టేటప్పుడు ఈ పొరపాట్లు చేయకండి. వాస్తు సూచనలు పాటించడం ద్వారా ధన స్థిరత్వం, సుఖసంతోషాలు పొందవచ్చు. పొరపాట్లను నివారించి సరైన దిశలో ధనాన్ని ఉంచడం ద్వారా వాస్తు దోషాలు తొలగి శ్రేయస్సు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.